మీరు అనండి.
Done.
Okay అండి.
Telangana All Universities Part Time Teachers Association మరియు Osmania University Part Time Teachers Association, Telangana మహిళా విశ్వవిద్యాలయం, చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారిని గౌరవిస్తూ, అంబేద్కర్ గారికి పూలదండతో సత్కరిస్తూ, అదేవిధంగా ఈ దేశంలో ఒక అద్భుతమైనటువంటి పరిపాలన కోసం రాజ్యాంగాన్ని తీసుకురావడానికి ఎంతో అద్భుతమైనటువంటి కృషి చేసి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ భారత ప్రజలకు మైన మేము ఈ రాజ్యాంగాన్ని మాకు మేముగా తీసుకుంటున్నామని చెప్పేసి పీఠిక ద్వారా ఈ ప్రజలకు రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారికి జోహార్లు చెప్తూ, నివాళులు చెప్తూ, ఈరోజు సమాజంలో మానవుడు పరిణామక్రమం చెందుతున్న కొద్దీ రాజరిక వ్యవస్థలో రాజు ఆజ్ఞనే శాసనమైంది. ఆ తర్వాత నియంతృత్వ వ్యవస్థలో నియంతృత్వ ప్రభుత్వపు మాట శాసనమైంది. కానీ మానవ పరిణామక్రమం జరుగుతున్నప్పుడు భారతదేశంలో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ ప్రజాస్వామ్య ప్రభుత్వం గణతంత్ర ప్రభుత్వంగా మారి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నది. ఈ రాజ్యాంగంలో 75 సంవత్సరాలు రాజ్యాంగం రాసి ఈరోజు రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్న ఈ రోజుకు ప్రపంచంలో ఎక్కడ ఏ అన్యాయం జరిగినా స్పందించేటటువంటి యూనివర్సిటీలు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సమస్యల గురించి మాట్లాడే యూనివర్సిటీలలో తమ కళ్ళ ముందే ఒక నయా వెట్టి చాకిరీ విధానం ఇక్కడ నడుస్తున్నది. ఆ నయా వెట్టి చాకిరీ విధానం గురించి ప్రభుత్వానికి కానీ, గవర్నర్ గారికి కానీ, ముఖ్యమంత్రులకు కానీ, లేదా మంత్రులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లకు కానీ, లేదా యూనివర్సిటీలో అనేకమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్నటువంటి యూనివర్సిటీ డిసిషన్ మేకర్స్గా ఉన్నటువంటి అధికారులకు కానీ, లేదా మాకు పాఠాలు బోధించిన మా గురువులకు కానీ, మేము పాఠాలు బోధిస్తుంటే విద్యను అర్జిస్తున్న మా విద్యార్థులకు కానీ, లేదా మాతో పాటు పనిచేస్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ కానీ, మిగతా ప్రపంచ సమస్యలన్నింటినీ మేము ముందున్నామని పోరాట పటిమతో ముందు నిలబడుతున్న విద్యార్థి సంఘాల నాయకులకు కానీ, మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఒక నయా వెట్టి చాకరీ వ్యవస్థ ఎందుకు కనిపిస్తలేదు అని ఈ సందర్భంగా అంబేద్కర్ గారి సాక్షిగా మేము అడుగుతున్నాం.
ఎందుకంటే కేవలం ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో 12 నెలలు పనిచేస్తూ 6 నెలలు మాత్రమే చాలీ చాలని జీతాలు తీసుకుంటూ కుటుంబాన్ని వెల్లదీస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థలో పార్ట్ టైం అధ్యాపకులు పనిచేస్తున్నప్పుడు ఈ రాజ్యాంగం చెప్పినటువంటి పీఠికలో సమానత్వము, సౌభ్రాతృత్వము, న్యాయము, ఆత్మగౌరవం అనేటటువంటి పదాలకు అర్థం ఎక్కడున్నది? అంటే ఈ రాజ్యాంగ ఫలితాలు మాకు ఇప్పటికీ 75 సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగ ఫలితాలు పార్ట్ టైం అధ్యాపకులు అనుభవించే పరిస్థితి లేదు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాం. మేమేమైతే పాఠాలు చెప్పామో, మేము చెప్పిన పాఠాలతో ప్రభుత్వ ఉద్యోగాలను మా విద్యార్థులు పొందుతున్నారు. మేం పాఠాలు చెప్పి, మేం పేపర్ తయారు చేసి, మేం పేపర్లు దిద్దినటువంటి మార్కులు వేసిన మార్కులతో ఉద్యోగం సంపాదించడానికి అర్హుడైన మా విద్యార్థి అర్హుడైనప్పుడు వాళ్ళకు పాఠాలు బోధించిన మేము ఇన్ని రోజులు మా సర్వీస్ ఎటుపోతుంది? మరి మేము పాఠాలు బోధించినామా లేదా? ఒకవేళ ఆ పాఠాలు బోధిస్తే మా పాఠాలకు విలువ లేదా? మా విద్యార్థి సర్టిఫికెట్ విలువ ఉన్నప్పుడు, మేము బోధించిన పాఠాల ద్వారా వచ్చినటువంటి సర్టిఫికెట్ విలువ ఉన్నప్పుడు మా సర్వీస్కు ఎందుకు విలువ లేదని ఈరోజు అంబేద్కర్ సాక్షిగా, రాజ్యాంగ దినోత్సవం సాక్షిగా మా బాధను ఈ సమాజానికి తెలియజేయదలుచుకున్నాం. కాబట్టి దయచేసి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు, మేధావులకు, బుద్ధిజీవులకు మాట్లాడుతున్నాం ఏంటంటే, చెప్పదలుచుకున్నాం ఏంటంటే, ఈ భారతదేశంలో మీరు అనేక సమస్యల గురించి మాట్లాడుతున్నారు, కానీ అత్యున్నతమైనటువంటి పరిశోధనా కేంద్రాలుగా, ఉన్నత విద్యా కేంద్రాలుగా ఉన్నటువంటి యూనివర్సిటీలలో కేవలము 6 నెలలు మాత్రమే జీతం తీసుకుంటూ, 6 నెలలు వెట్టి చాకిరీ చేస్తూ, ఆ చేస్తున్నటువంటి సర్వీసు కూడా ఎటువంటి గుర్తింపు లేకుండా, ఆత్మ గౌరవం లేకుండా మూడవ తరగతి పౌరులుగా ఇక్కడ బతుకుతూ ఎటువంటి కనీస న్యాయం లేకుండా బతుకుతున్నటువంటి పార్ట్ టైం టీచర్ల పరిస్థితిని దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. మొట్టమొదటగా ఈ ప్రభుత్వాలను, ఈ వీసీ, వైస్ ఛాన్సలర్లను మేము కోరేది ఒకటే, మీరు దయచేసి వెంటనే మొట్టమొదటగా మీరు తీసుకోవాల్సినటువంటి పరిష్కారం ఏంటంటే పార్ట్ టైం టీచర్లను వెంటనే అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా అప్గ్రేడ్ చేయండి. ఎందుకు కోరుతున్నాం ఇది అంటే, రెగ్యులరైజేషన్ అనేది మేము అడగట్లేదు, దానికి ఒక ప్రాతిపదిక ఉంది, ఆ ప్రాతిపదిక ప్రకారమే వెళ్ళండి అని మేము చెప్తున్నాం. కోర్టుల తీర్పులను మేము గౌరవిస్తున్నాం. కానీ ఇదే 2016 27 అక్టోబర్ నెలలో భారత సుప్రీం